Hi all, welcome back to my channel Seetha and Praneeth. ఈరోజు వీడియోలో మనం పెసర పునుగుల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికి కావలసిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చింతపండు, పెసర పునుగులు, పసుపు, ఉప్పు, కారం. సో దీనికి ముందుగా మనం ఒక ప్యాన్ హీట్ చేసుకుందాము. ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయలు కూడా వేసుకుందాము. సో ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా తిప్పుకోండి గరిటెతోటి. నెక్స్ట్ ఇది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ ముందుగానే వేసుకోవడం వల్ల మనకు ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. సో ఇలాగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు అండ్ కారం కూడా యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయిన తర్వాత మనం కొంచెం వేసుకోవాలి. సో ఇలా కారం వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ గరిటెతో ఒకసారి మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనం చింతపండు ముందుగానే నానబెట్టుకుని పులుసు తీసుకున్నాను. ఇది ఒక 1 కప్ వేసుకున్నాను అండ్ 1 కప్ వరకు వాటర్ కూడా యాడ్ చేసుకోండి. సో ఇది medium to high flame adjust చేసుకుని బాగా పొంగు వచ్చేంత వరకు మనం దీన్ని మరిగించుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలాగ ఉల్లిపాయలు అండ్ ఇవన్నీ బాగా మరిగిన తర్వాత ఇందులోకి మనం తీసి తెచ్చుకున్న పెసర పునుగులు వేసుకుందాము. సో ఈ పెసర పునుగులు వేసుకుని పెసర పునుగుల్లోకి ఆ జ్యూస్ అంతా ఇన్సర్ట్ అయ్యేంత వరకు మనం ఒక medium to high flame adjust చేసుకుని ఒక 5 to 10 minutes పాటు కుక్ చేసుకోవాలి. అంతే. ఫైనల్గా మనం ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకుందాము. సో సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకుని కొంచెం పులుసు దగ్గర పడేంత వరకు ఉంచుకుని ఇది ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని వేడివేడి అన్నంలోకి వేడివేడి పెసర పునుగుల కూర వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అంతే, ఎంతో ఈజీగా పెసర పునుగుల పులుసు రెడీ అయిపోయింది. So if you like this video, please do like, share, subscribe my channel Seetha and Praneeth. Thank you.